అనుకున్నది ఒక్కటి అవుతుంది మరొక్కటి. అవును, కూటమి అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడుస్తున్న ఈ తరుణంలో ఊహించని పరిణామాలు అప్పుడే వెలుగులోకి వచ్చేసాయా అంటే మరికొద్ది సేపట్లో, మరికొద్ది రోజుల్లోనే బహుశా అమలు కూడా అయ్యే పరిస్థితి ఉంది అనేది తాజా పరిణామాలను బట్టి అంచనా కూడా వేయొచ్చు. కూటమిలో డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan పంచాయతీ ఇప్పుడు తారాస్థాయికి చేరుకుందా? ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. మొదటేమో ఇంతకాలం అనారోగ్యంతో కీలక సమావేశాలకు దూరంగా ఉన్న పవన్ ఇప్పుడు ఏకంగా ప్రభుత్వ పెద్దలకు సమాచారం అందించకుండానే తీర్థయాత్రలకు వెళ్లడం ఇప్పుడు పెద్ద ఎత్తున కూటమిలో చర్చగా మారింది. ఇదే క్రమంలో chandrababu నాయుడు గారు స్వయంగా ఫోను చేస్తే కూడా ఆయన సమాధానం ఇవ్వడం లేదట. ఏం జరుగుతుంది? pawankalyan ఊహకు అందని అంశం ఏంటి అంటే ఖచ్చితంగా కూటమికి పవన్ గుడ్ బై చెప్పేసే ఆలోచనలో ఉన్నారా? గడిచిన కొద్ది నెలలుగా జరుగుతున్న కీలక పరిణామాల దృష్ట్యా pawankalyan తన నిర్ణయం తాను తీసుకునేందుకు సిద్ధం అంటున్నారా అంటే పరిణామాలన్నీ చూస్తుంటే అవును అని తెలుస్తుంది. ఈ నెల ఆరవ తేదీన కేబినెట్ సమావేశానికి డుమ్మా కొట్టిన pawankalyan అక్కడ మొదట హాజరు కాలేదు. ఆ వెంటనే మంత్రులు, సెక్రటరీలతో జరిపిన కీలక సమావేశానికి కూడా ఆయన డుమ్మా కొట్టారు. దీంతో పవన్ ఎక్కడా, పవన్ ఎక్కడా అనే చర్చ మొదలైంది. అందుకే రాలేదేమోలే అని చర్చ నడిచింది. అయితే ఆ వెంటనే ఆయన మూడు రాష్ట్రాల పుణ్యక్షేత్రాల సందర్శనకు వెళ్లడం ఒక్కసారిగా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. పవన్ కళ్యాణ్తో ఫోన్లో మాట్లాడేందుకు ముఖ్యమంత్రి chandrababu ప్రయత్నించగా అందుబాటులోకి రాలేదట. ఈ విషయమై ఆయన జనసేన సీనియర్ నేత, మంత్రిగా ఉన్న నాదెండ్ల మనోహర్కు నేరుగా chandrababu ఫోన్ చేశారు. chandrababu నాయుడు గారు pawankalyan అందుబాటులోకి లేరా, ఫోన్లో అందుబాటులోకి రావట్లేదు అని chandrababu చెప్పగా పవన్ నడుమునొప్పితో బాధపడుతున్నారని ఆయన చెప్పారు. ఈలోపు ఇవాళ పవన్ కేరళకు వచ్చి ఈలోపే pawankalyan ఎంచక్కగా కేరళ కోచి ఎయిర్పోర్ట్లో దిగి బేషుజుగా నడుచుకుంటూ వెళ్తున్న చిత్రాలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. అదేంది నడుమి నొప్పితో బాధపడుతున్నారు అని chandrababuకు నాదెండ్ల మనోహర్ చెప్పాడు కదా, మరి ఇక్కడేంటి పవన్ ఇంత హుందాగా పర్ఫెక్ట్గా నడుచుకుంటూ పోతున్నాడు, మ్యాటర్ సీరియసేనా అనిపిస్తుంది. దీంతో pawankalyan మ్యాటర్ కవర్ చేసేందుకే మనోహర్ ఇది చేసిన ప్రయత్నంగా తెలుస్తుంది. నారా lokesh ఇటీవల కాలంలో డిప్యూటీ సీఎం చేస్తున్న తరుణంలో పవన్ తీవ్ర మనస్తాపం చెందారని ఈ మధ్య నడుస్తుంది. అయితే chandrababu సైతం ఏమీ చేయలేని పక్షంలో రాజకీయ కోణంలో గెలవడం, ఆ తర్వాత ప్రజలను పూర్తిగా ముంచేయడం, ప్రజలకు ఏమీ చేసే అలవాటు నాకు లేదు అనే నైజాంను మరోసారి ప్రూవ్ చేయడం, jagan చెబుతుంది జరగడం, ఇవన్నీ గ్రహిస్తున్న పవన్ భవిష్యత్తు బాగోదు ఇలాగా ముందుకు పోతే అనేది మాత్రం క్లియర్గా తెలుస్తుంది అంటున్నారట. pawankalyan ఒకటి ఇప్పటికే గ్రహించేశారు. ప్రజల్లో విశ్వసనీయత లేనప్పుడు, ప్రజల్లో మంచి చెడు అనేది ప్రజలు గ్రహిస్తూ పోతున్నప్పుడు మనం ఏది చేసినా ఉదాహరణకు ఉత్తదే అవుతుంది. పేద ప్రజలకు అండగా నిలవాల్సిన ప్రభుత్వం ఈరోజు అండగా నిలవలేకపోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్న పవన్ వాళ్ళకిచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయలేని పక్షంలో, పైగా వాళ్ళకి ఏదేదో వాళ్ళ వైపు డైవర్ట్ చేస్తే మాత్రం ఇక్కడ సీన్ అంతా అర్థమవుతూనే ఉంటుంది. ఇలా అర్థమైన ప్రతిసారి అర్థం నుంచి వచ్చేదే ఇదిగో ఓటమి.
గెలిచామనే ఆనందం కొద్ది రోజులే ఉంటుందని మనం మొదటే చెప్పాం. ఎందుకంటే ఇక్కడ నిజంగా గెలిచింది రాజకీయ ఎన్నికల్లో ఆంధ్రాలో కేవలం గెలిచింది jagan, ఓడింది కూటమి. కేవలం ఎన్నికల్లో లెక్కల ప్రకారం మాత్రమే అధికారంలోకి వచ్చారు కూటమి వాళ్ళు. కానీ మనసా వాచా కర్మన గెలిచింది మాత్రం ఇక్కడ jagan అనేది మనం మొదటి నుంచి అంటున్నాం. ఇందుకే చేయదలి చేయగలిగింది చెప్పి చేయడంలో ఉన్న తృప్తి, గొప్పతనం చెప్పింది చేయలేకపోవడంలో ఉంటుందా? డెఫినెట్గా ఉండదు. అబద్ధం ఆడుతాం, అప్పుడు గెలుస్తాం. కానీ అబద్ధాలు రాను రాను ఆడుతూ పోతుంటే ఆ విరుగుడు ఎంత దారుణంగా ఉంటుందో రుచి చూసి ఇక మళ్ళీ మళ్ళీ చూడబోని ఆంధ్ర ప్రజలకు ఇదొక గుణపాఠం. ఏదేమైనప్పటికీ కూడా కాలమే సమాధానం చెబుతుంది. ప్రతినిత్యం కాలాన్ని అన్వేషించాల్సిన అవసరం ఉంది. మొన్నటిదాకా గెలిచామన్న వాళ్ళే ఈరోజు తిట్టుకునే పరిస్థితికి వస్తుంది. కొద్ది రోజుల్లో కూటమి కూలిపోయే పరిస్థితి కూడా ఎంతో దూరంలో లేదు అనేది మాత్రం ఇదిగో వీళ్ళాడుతున్న ఈ ఆటతోనే తెలుస్తోంది. మరి రాబోయే కాలంలో ఎటువైపు మల్లుతుందో ఈ కథ అంతా ఖచ్చితంగా వేచి చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. ఏదైనా రాజకీయాల్లో సాధ్యమే అన్నది మాత్రం ముందు గ్రహించండి.